Hi friends, మా ఇంటి దగ్గర హోలీ చూడండి ఎలా ఆడుతుంది. ఇంకా మా ముసలమ్మకి అన్నం కావాలంటే అన్నం పెట్టిన. ఏందమ్మమ్మ, ఏందా ఉప్పా తీసుకొస్తాను. వేసుకున్నావా వాటరు? నీళ్ళు పోసుకున్నావా?
ఫ్రెండ్స్, అనుకోకుండా ఊరు వచ్చామన్నమాట మా అత్తగారింటికి. సో అనుకోకుండా రావడం వల్ల ఇంకా హోలీ పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మార్నింగ్ మార్నింగే నేను అక్కడైతే గిన్నెలు కడుగుతున్నా, పిల్లలు అయితే హోలీ స్టార్ట్ చేశారు. సో చూసేయండి ఎలా ఆడుతున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఫన్గా ఉంటుంది. ఊరిలో నా పిల్లలు ఫస్ట్ టైం అనమాట సెలబ్రేషన్ చేసుకోవడం హోలీ. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు కూడా ఊరికి సడన్గా రావడం కూడా చాలా మంచిదైంది. పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు అనిపించింది. పెద్దవాళ్ళందరూ పనికి వెళ్ళారనమాట, హాఫ్ డే అనమాట. సో ఎండలు ఎక్కువ ఉన్నాయి అనేసి హాఫ్ డే పనులకైతే వెళ్ళారు.
అవును, జరుగుమా అమ్మ జరుగు.
వెళ్ళొచ్చిన తర్వాత పెద్దవాళ్ళ పండుగ స్టార్ట్ అవుతుంది, అది ఇంకా జోరుగా ఉంటుంది. ఆ వీడియో నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను.
పోయి స్వీటీ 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 వీళ్ళ బుగ్గలకు కొంచెం పోయి.
సరే చూడండి మా కుషులు. Daddy say hi hi. ఇక్కడ అన్ని కలర్ బకెట్లో వాటర్ కలుపుతున్నారు అనమాట. సో వీళ్ళైతే ఈ విధంగా ఆడుతున్నారు.
అయితే మళ్ళీ మళ్ళా తెస్తుంది జున్ను. ఓ జున్ను, ఆ పిల్ల కళ్ళ నిండా పూసారు. ఓ నాయన, మనం పిల్ల ముఖం నిండా ఓ వాని తిప్పి పంపి వాని.
అక్క వామ్మో, వాళ్ళ అన్న చూడు ఏ అంటుండు.
వద్దు నాన్న.
ఏ అటొద్దు అటొద్దు.
పోసాలు పెట్టిద్దిరా.
అరే కలర్ ఉందా నీ దగ్గర?
తడిసింది.
ఏది కొంచెం చూద్దాం.
అగో మమ్మీ కాడ కాడుంది.
ఏ కలర్ ఉంది? అవునా? హ్యాపీ హోలీ. ఓ మమ్మీ నువ్వా? ఏ బొమ్మ happy Holi, happy Holi, happy Holi. నీ పేరేంట్రా? బొమ్మ వాళ్ళ అన్నయ్య. ఈమె ఏమవుతుంది అక్క?
బిడ్డ అయితే వద్దు మమ్మీ.
బిడ్డ అవుతుందా?
నాకు తెచ్చి చూడు అని అట్ట పోసిందో.
ఎవరు?
నీళ్ళు పోసుడే ఎక్కువ అయిపోయింది.
ఏ బొమ్మ హోలీ ఎలా ఉంది? బాగుందా? బాగా జరుపుకున్నావా?
బాగున్నావా?
బాగున్నావా? నన్ను గుర్తుపట్టినవా? నేను గుర్తుపట్టినవా? ఏంది
లాగేది నీకు లాగుందా
ఉన్నదా? వామ్మో.
అని చూడు ఎట్ట పోసిందో తెచ్చి. ఓ
ఏ మమ్మీ నువ్వు?
వద్దు నాకు వద్దు మమ్మీ. ఏమొద్దురా
డాన్స్ చేసుకుంటూ పోతుంది.
అవునా?
రాదాట ఓలి ఆడుతుందా?
అమ్మ
డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
ఏ పోయావా చేతుంది.
డాడీ బొమ్మకు పోయి డాడీ వాటర్
చూడు ఆడుతున్నారా?
ఓ ఏంద్రే.
ఓపెన్ అవ్వడం లేదా? ఆ వస్తున్నా. ఏందమ్మమ్మ?
కొనుక్కోలేక గెరుడు చేసి నువ్వు పాప నీది నువ్వు తీసుకో.
చాలా తీసిపోయినా?
నీ పోసుడు ఎక్కాడా?
సరే ఓకే.
ఆగడాడి
బాబు నీకు పోయలే కదా.
లేకుండా పాప వాళ్ళ అమ్మ పిలిచి ఆగలేకపోయింది. ఓ ఒరై పిల్లలు దండగేస్తారు. ఇంకో
కొట్టకురా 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 కొట్టకు.
ఆ పిల్ల పోయి, ఆ పిల్ల పోయి, ఆ పిల్ల పోయి, ఆ పిల్ల పోయి.
అయిపోయింది.
బొమ్మకు మళ్ళీ ఎట్ట బుయ్యిరి గుర్తెత్తదట. అరే ఒరేయ్ ఏయ్ వద్దులగా దీపం పొమ్మంటే పోతుందిరా. బాడుకాలారు.
అందులో ఎందుకు నింపుతున్నారు?
ఏడు పోయే పైసలు పోతారా మీరు? ఏం పోయి.
వాళ్ళు హోలీ ఆడడం అయిపోయాక ఇంకా నీళ్ళైతే కట్టెల పొయ్యి మీద ఇలా వేడి చేస్తున్నాం స్నానం పోయడం కోసం.
లే, ఆ,
బట్ కిరోసిన్ ఏం లేకుండా మా హస్బెండ్ చూడండి ఫైర్ అంటిస్తున్నారు, ఎలా వెలుగుతున్నాయో చూడండి కట్టెలు.
సరే ఇస్తా. ఎట్లా కిరోసిన్ లేకుండా మండుతుందా? గాలి వస్తుంటే.
పిల్లల హోలీ అయితే ఇప్పటి వరకు అయిపోయింది, ఇంకా తర్వాత పెద్దల హోలీ స్టార్ట్ అవుతుంది అనమాట.
మా సార్ చూడండి ఫ్రెండ్స్ పొయ్యి వెలిగిస్తున్నారు. ఆ, వేరే స్పూన్ లేదు. ఆ మధ్యలో ఎందుకు పెట్టినావు నువ్వు? మండే దాన్ని మధ్యలో పెట్టు.
ఈ విధంగా ఇంకా కట్టెల పొయ్యి మీద నీళ్ళు వేడి చేసి పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసాం. వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.